పంతులు గారు, ఈ శివరాత్రి ఉత్సవాల ప్రాముఖ్యత మా ప్రేక్షకులకి కాస్త వివరించగలరా?
ఓం నమ శివాయ. ఈ నెల పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కళ్యాణ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. పదమూడో తారీఖు ఏకాదశి కళ్యాణం జరిగింది. పదిహేనవ తారీఖు మహాశివరాత్రి మరియు సదస్సు జరిగింది. పదిహేడవ తారీఖు మంగళవారం నాగవెల్లి వసంతోత్సవం జరిగింది. ఈ రోజు ముగింపు సందర్భంగా స్వామివారికి శ్రీ పుష్పాంజలి పుష్పయాగం కార్యక్రమం, అనంతరం స్వామివారి అమ్మవారి యొక్క ఉయ్యాల సేవతోటి ఈ రోజుతోటి ఉత్సవాలు పూర్తవుతాయి. ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే తొమ్మిది గంటలు మొదలుపెట్టి స్వామివారి పూజా కార్యక్రమం విశేషంగా జరిపించి స్వామివారి అమ్మవారిని కూడా ఉయ్యాల వేసి మంగళహారతులు ఇచ్చి నీరాజన మంత్రాలు ఇచ్చి పూజల పాటలతో స్వామివారిని ఉయ్యాల ఊపుతూ స్వామివారి పౌళిక సేవ చేయడం జరుగుతుంది. ఇది సుమారు ఆరు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయంలో కళ్యాణ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా sivaratri utsavalu జరిగి ఈ రోజు ఈ రోజుతో ఈ కార్యక్రమాలు కూడా సంపూర్ణంగా పూర్తవుతాయి.
కళ్యాణ మహోత్సవం మాకు ఇంత చక్కగా వివరించారు. ధన్యవాదాలు గారు.
ఈ లోకమంతా ఒక మాయ, కానీ ఆ పరమేశ్వరుని పాదచింతన ఒక్కటే నిజం. కోటి జన్మల పుణ్యం ఉంటే గాని ఆ లింగరూపుని దర్శించుకునే భాగ్యం కలగదు. ఈ శివరాత్రి వేళ మనసులోని మౌనాన్ని మంత్రంగా మార్చేసి ఆ కైలాసవాసుని ధ్యానిద్దాం. మనకు తెలియని ఒక ప్రశాంతత, ఒక నమ్మకం ఆయన సన్నిధిలో మనకు లభిస్తుంది. తండ్రి, నీ దర్శనంతో మా జన్మధన్యం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
ఏకదేవి జమానాయు తేజో దధాతి సమ్రాజ్య శ్రీర్యా తనుగృహే లక్ష్మీ నాస్తయాం గేతయా మాసగం సృజామసి. హర హర మహాదేవ. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం శ్రీకార మంగళం శ్రీమంగళం శ్రీకార మంగళం.
పాకెట్టుంటే ఫాస్టుగా దూసుకుపోయే ఈ కాలం ప్రేమికులు.
అయ్యా లవ్ వైరస్ సోకిందయ్యా.